ఫ్రెండ్స్ చూడండి, మనకు నాలుగు రోజుల క్రితం నాలుగైదు రోజుల క్రితం అయితే డిసైడ్ ఓమైటు రెండు కలిపి అయితే కొట్టాడు మన ఫార్మరు. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీగా అయితే నీకు తల అనేది నీకు మెత్తబడి నీకు ఇంతకుముందు చిగురు ముడత బాగా ఎక్కువగా ఉండటం అయితే జరిగింది. లైట్గా నీకు మెత్తబడి బ్రహ్మాండంగా క్వాలిటీ అయితే వచ్చింది నీకు. చూడండి ఫ్రెండ్స్, మన ఫార్మర్ అయితే స్ప్రే చేశాడు ఇది చూడండి.
మూడు రోజుల క్రితం డిసైడ్ ఓమైటో స్ప్రే చేశానండి. అది కొట్టినాక ఈ చిగురు ముడత అనేది తిరిగి చిగురు మెత్తబడి తేటకు వచ్చింది. ఇప్పుడు పోలీసు ప్లస్ ఎగ్ సీజ్మైటు ప్లస్ అగ్రిప్రో మూడు కలిపి స్ప్రే చేశాను. నీట్గా ఉంది, కొంచెం పర్లేదు అనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మొన్న నాలుగు రోజుల క్రితం అయితే మనకి డిసైడు అలాగే నీకు ఓమైటు కలిపి కొట్టడం అయితే జరిగింది.
ఓమైటు.
ఈరోజు మళ్ళీ మన ఫార్మర్ అయితే మందు ఇప్పుడే ఒక పావు గంట క్రితం అయితే స్ప్రే చేశాడు. మొన్న కొట్టిన మందు మనకి ఎలా రిజల్ట్ ఉందో చూడండి ఫ్రెండ్స్, మనకి నీట్గా అయితే బాగా వచ్చింది. ఇది ఒక బెస్ట్ పెస్టిసైడ్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ మందులు కొట్టడం వల్ల మనకి చిగురు ముడత, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, నీకు ఏ రకమైన నల్లి ఉన్నా కానీ అయితే నీకు పోయి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది సీడ్ రకాలు ఫ్రెండ్స్. ఇవి మనకి ఇది వచ్చేసి ఇది వచ్చేసి తేజాలు ఫ్రెండ్స్. ఇవి నీకు క్వాలిటీ అయితే బాగా వచ్చినాయి, మంచిగా బుట్టలు కట్టడం కానీ నీకు మంచి క్వాలిటీ కానీ బ్రహ్మాండంగా అయితే వచ్చినాయి. ఈ ధనుక వారి డిసైడ్ అనేది ఒక గొప్ప బ్రాండ్ అని చెప్పుకోవచ్చు మనం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.